హలో ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్నారు home made natural face pack అండి. ఆల్మోస్ట్ మనము twenty five plus ingredients, effective ingredients వేసి మిషన్కి వేపించామండి. సో చూడండి, చాలా మెత్తటి పౌడర్గా వేపించాము. ఈ పౌడర్ని వాడడం వల్ల ఏంటంటే ఫేస్ పైన ఉండేటువంటి పిగ్మెంటేషను, అలాగే డార్క్ స్పాట్స్, నెక్స్ట్ మన స్కిన్ అనేది చాలా డల్గా ఉంటుంది కదా, మంచి గ్లోయింగ్ అనేది ఇస్తుంది. నెక్స్ట్ సోరియాసిస్, మంగు మచ్చలు ఇటువంటివన్నీ కూడా తగ్గించి స్కిన్ అనేది చాలా ఈవెన్గా, బ్రైటన్గా, గ్లోయింగ్గా చేస్తుందండి. ఈ ఫేస్ ప్యాక్ని నేను ఈ ప్లెయిన్గా వేపించాను. ఎందుకోసం అంటే అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరూ వాడుకోవచ్చు. మనం పసుపు వేసేసామంటే అబ్బాయిలు వాడుకునేదానికి కాదు కదా, అందుకోసమే నేనైతే ఈ పౌడర్ని ప్లెయిన్గా వేపించాను. అమ్మాయిలు వాడుకోవాలి.